శుభం చంద్రగ్రహం గురించి మనం మాట్లాడుతూ చంద్రుడు మనో ఇస్తాడు కాబట్టి అలా వెళ్తూ వెళ్తూ ప్రయాణంలో వాడున్న పన్నెండు రాశులలో గురువుతో కలిసి అండి రెండున్నర రోజులు ఉంటాడు అమ్మాట ఇప్పుడు అధాన ప్రకారం చూసుకున్న గురుడు ఎక్కడున్నాడు అంటే కన్యా రాశిలో ఉన్నాడు కన్యా రాశిలో ఏ నక్షత్రం రాబోయే కాలంలో కన్యా రాశిలో ఏ నక్షత్రాలు అంటే హస్తానక్షత్రం నక్షత్రం ఉత్తరా నక్షత్రం ఈ మూడు నక్షత్రాలు వచ్చినప్పుడు అంటే ఉత్తర హస్త చిత్తా నక్షత్రాలు వచ్చినప్పుడు ఆ గురుడితో ఆ శత్రుడు కలుస్తాడు అంటే ఇప్పుడు చెప్పాలకున్నది ఏంటంటే ఇప్పుడు ఈ ఎపిసోడ్ చూసిన వాళ్ళలో ఉత్తరా నక్షత్రం వాళ్ళు నక్షత్రం వాళ్ళు చిత్తా నక్షత్రం హస్తా నక్షత్రం వాళ్ళకి మహా అద్భుతంగా ఇచ్చే అవకాశం అనమాట కారణం అంటే ఆ రెండు నక్షత్రాలు కలిసిన ఆ చంద్రుడు గురుడితో కలిసి ఉంటారు కాబట్టి కన్యా రాశిలో గురు చంద్రుడు ప్రవేశించి రెండున్నర రోజులు వాళ్ళకి ఆ రెండున్నర రోజులు అంటే రాబోయే కాలంలో ఈ సంవత్సరం అంతా అక్కడ గురుడు అక్కడ ఉన్నంత కాలం ఆ మూడు నక్షత్రాల వాళ్ళకి గా ఒక యోగాన్ని ఇచ్చే అవకాశం అంటే ఆ రెండు రెండున్నర రోజులు ఒక మంచి పని జరుగుతుంది అది ఎప్పుడు వచ్చి మనం తీసుకోవడం ఆ నక్షత్రం వాళ్ళు మా నక్షత్రం ఎప్పుడు వస్తుంది చూసుకోవడం ప్రతి నెల వస్తుంది కదా నెల రెండు సార్లు వస్తాయి కదా సో ఈ నక్షత్రం ఎప్పుడు వస్తుంది చూసుకోవడం ఆ చూసుకుని ఆ రెండు రోజులు ఏదైనా పని చేయడానికి ప్రయత్నం చేయడం చేయడం వల్ల ఏంటంటే కొంచెం పాజిటివ్ అనేది రావడానికి అవకాశం లేకపోతే కన్యా రాశి వాళ్ళకి అర్థాశం శని ఒకటి పక్కన అంటే ధనుర్ రాశిలో శని ప్రవేశించుకున్నాడంటే అది అర్థాష్టం శని కన్యా రాశి సో శని ఒక పక్క అవుతున్నా ఈ చంద్రుడు వచ్చి గురుడితో కలిసి ఇక్కడ ఉండడం వల్ల ఏంటంటే ఈ రాశిలో ప్రవేశించేటప్పుడు కొంత పీడనల నుండి కొంత యోగాన్ని పొందే అవకాశం అంటే ఈ గ్రహాలు గమనం అంటే ఎలా ఉంటుంటారు మనిషికి అప్ అండ్ డౌన్స్ అన్ని చాలా క్లారిటీగా చెప్తుంటాయి అది ఎప్పుడు ఎలా మనకు తెలియక ఒక చిన్న పిస్సులో ఏమైనా డిస్టర్బెన్స్ అయితే ఈ లైఫ్కి అయిపోయిందేమో అనుకుంటారు చెప్పేవాడు కూడా అలాగే చెప్తారు నీకు ఏ చిన్న ఆయన ఇవాళ ఏ లక్షణం కదా అని చెప్పే అవుతుంది కాబట్టి రెండు సంవత్సరాలు ఏం పని చేయగలరాడు కొంతమంది ఉంటారు ఏముంది నీకు అంతా వచ్చేసింది కాబట్టి నీకు ఇలా జరుగుతుందో ఇంకా దయచేసి నువ్వు కొంచెం జాగ్రత్త ఉండాలని చెప్పేస్తాడు ఇలా చెబుతున్నా ఈ చంద్రుడు అనేవాడు అందరిలో తలమానిక లాగా ఉండి అందరితో కలుస్తూ ఏదో భావంలో ఎవరో ఒక సుభదంతో కలిసినప్పుడు వాడు ఇట్ ఈస్ లైక్ ఏ ఓ పాజిటివ్ లాంటి ప్లానెట్ ఎవరితో కలిసినా అక్కడ ఏదో యోగమో దోషమో ఏదో చూపిస్తాడు అంటే ఒక కథలికి ఇస్తాడు అంత గొప్పవాడు చంద్రుడు అటువంటి చంద్ర సంబంధం చండీ మంత్ర సాధన మనం చేస్తుంటామో దోషం అనేది నివృత్తి చేస్తున్నంత యోగ మార్గంలో తీసుకునే ప్రయత్నం చేస్తుంది అంత విశిష్టమైన స్థితి చంద్రుడి చంద్రుడు ఎప్పుడు ఈ మనసుని ఏకాగ్రత చేస్తారు నేను ప్రాపర్ పాజిటివ్ లేదు మనసు ఎప్పుడైతే మనకు పాజిటివ్గా పనిచేయడం మనబడుతుందో చేసే ప్రతి పనిలో కూడా ఒక యోగం కాదు మనసు బలకి ఏ పని చేయడం జ్యోతిషాస్త్రం అదే చెప్తున్నాడు చంద్ర బలాన్ని ఎప్పుడైతే పెంచుకోవాలి తారాబలం చంద్రాబలం అంటారు చంద్రుడి యొక్క బలం ఎలా ఉంది మనకు సాధనైన తారతో మనం చూసుకోమని బయటికి వెళ్ళాలి కూడా ఎందుకంటారు ఇదే కాదు మన సాధన ద్వారా కానీ సంపత్ కానీ మనకి ఈ రోజు ఉందంటే అది చూసుకుని మనం మనకు పాజిటివ్గా ఇంకొంచెం అడుగు ముందు వేయడానికి ఉపయోగపడతాయి కాబట్టి సాధన దార సంపత్ మితృత వచ్చే రోజులు చూసుకుని ఆ రోజు కూడా ప్రజలు చేయడానికి ప్రయత్నించేస్తారు ఏ పని చేయడం వల్ల ఆ పని సభ్యులు కావాలి అంటే ఆ రోజంతా ఆ చంద్రుడు అక్కడ ఉంటాడే కాబట్టి మన భావంతో వెళ్ళినప్పుడు సక్సెస్ఫుల్ అవుతుంది అంత విశిష్టమైన స్థితి చంద్ర బలానికి ఉంది చంద్రుడి యొక్క బలం బట్టే మంచి జీవన మారిపోతుంది వన్ డిసిషన్స్ మేక్స్ వన్ ఆఫ్ చేంజింగ్ మిస్ వరల్డ్

లేక్ వ్యూ అపార్ట్మెంట్స్ ఫోర్త్ ఫ్లోర్ చిత్రపురి కాలనీ తాజాగూడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పక్కన నానక్రామ్ గూడ హైదరాబాద్ ఫైవ్ లాక్స్ ఎయిట్ ఫోన్ నెంబర్ త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ ఫైవ్ నైన్ వన్ ఫోర్ సెవెన్ త్రిబుల్ ఎయిట్ త్రిబుల్ ఫైవ్ నైన్ వన్ ఫోర్ ఎయిట్ నైన్ సెవెన్ జీరో త్రిబుల్ ఫోర్ సెవెన్ డబల్ జీరో వన్ నైన్ సెవెన్ జీరో త్రిబుల్ ఫోర్ సెవెన్ డబల్ జీరో టూ